వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని సందర్శించిన జిల్లా ఎస్పీ శ్రీమతి డి జానకి ఐపీఎస్ ధర్మాపూర్ గ్రామంలో ప్రాథమిక వ్యవసాయ సంఘం ఆధ్వర్యంలో నడుస్తున్న వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని సందర్శించారు. ఈ సందర్శనలో ఆమె రైతులతో మాట్లాడి కొనుగోలు ప్రక్రియ, సౌకర్యాలు మరియు రైతులకు అందిస్తున్న సేవల గురించి వివరాలు తెలుసుకున్నారు. రైతులు తమ పంటలను సులభంగా విక్రయించేందుకు ప్రభుత్వం ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాలను ఉపయోగించుకోవాలని ఆమె సూచించారు. ఈ సందర్శన ద్వారా రైతులకు అందుతున్న మద్దతు మరియు సౌకర్యాల గురించి తెలుసుకున్నారు. ఈ సందర్శనలో DSP Venkateswarlu, rural CI Gandhi, rural SI పాల్గొన్నారు.
కాబట్టి ఇవి ఎక్కువ వేయడం జరిగింది. అందులో కొన్ని ఈసారి బోనస్ కూడా
500 అంటే ముందు తెలియదు కదా బోనస్ అని.
ఆల్రెడీ ఇస్తామని చెప్పారు కదా.
చెప్పింది మేడం ఫస్ట్.
ఎన్నికల మేనిఫెస్టో.
బోనస్ ఇస్తారా ఇయ్యరా అని డౌట్ మీదనే చాలా మంది రైతులు బయటకు అమ్మారు మేడం.
డౌట్ మీదనే చాలా ఎక్కువ శాతం అమ్మినాం.
ఓ అమ్మేసిర్రు.
సగం శాతం పోయినాయి.
ఎంత పోయింది
పచ్చి వడ్లు
ఈ రూపాయలు
రేటు?
50% పోయింది మేడం.
50% అమ్మారు.
ఆహా, ధాన్యం కాదు, మీకు ఎంత రేటుకి పోయింది ఇప్పుడు గవర్నమెంట్ ఇచ్చే
25%.
ఎంత రేటు మేడం?
పచ్చి వడ్లు ఫస్ట్ 23 మేడం.
2100, 2050.
2100 దాకా పచ్చి వడ్లు అమ్మారు.
ఫస్ట్ 2300, తర్వాత 2200, తర్వాత 2100, 2000.
2000 ఇది కొట్టి ఆరినాయి సార్ మేడం. 600 2600
అంటే వర్షం ఈ మోడం బాగా ఉంది కదా, రైతులు ఎట్లా ఇచ్చేస్తారని వాళ్ళు తగ్గిస్తూ వచ్చిండ్రు.
ఉంది కదా,
వెదర్ చూసి వాళ్ళు రేట్ పెట్టింది మేడం.
వీళ్ళు వాళ్ళు
2050 కూడా.
వర్షం పడుతుంది అన్నారు.
పెంచుకున్నారు.
వెదర్ని బట్టి రేటు
దీంట్లో ఇంకొక ప్లస్ పాయింట్ ఏంటి మేడం అంటే అన్ని నూకలు అయితే కానీ ఇవి నూకలు కావు. సోనా కావచ్చు, ఈ దీనిలో సోనా కూడా సన్నమే ఉంటుంది, అది నూకలు అవుతుంది, ఇవి నూకలు కావు.
చిన్నగా ఉంటాయి కదా మరి.
యాసంగి అంటే ఎండాకాలం పండిస్తే కూడా ఇవి నూకలు కావు.
అవి డ్యూరేషన్ ఎక్కువ BPT 5204 అనేది దీనికంటే ఒక 15 days 20 days duration ఎక్కువ.
కొంచెం తెగులు కూడా తట్టుకుంటుంది madam ఇది.
దీని డ్యూరేషన్ తక్కువ. అయితే R&R ఏంటంటే ఇప్పుడు మనకు కొద్ది దిగుబడి ఎక్కువ వస్తుంది. 25 క్వింటాల్స్ నుంచి 30 క్వింటాల్స్ వరకు వస్తుంది.